Anakapalli జిల్లా అనకాపల్లిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్ల సురేంద్ర పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఆయన జన్మదినం పురస్కరించుకుని పలు చోట్ల పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా ముందుగా మల్లా సురేంద్ర మిత్రమండలి ఆధ్వర్యంలో ముందుగా అనకాపల్లి వంద పడకల ఆసుపత్రిలో రోగులకి చీరలు, రొట్టెలు, పళ్ళు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు వంద పడకల ఆసుపత్రి సిబ్బంది మధ్య కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని మల్లా సురేంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కోట్ని వీధి ప్రభుత్వ ఆసుపత్రిలో పొలిమేర ఆనంద్, ఎస్ భానుచందర్, అఖి ఆధ్వర్యంలో ఐదు ఫ్యాన్లు ఉచితంగా అందజేశారు. అలాగే హాస్పిటల్ ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అలాగే లక్ష్మీదేవిపేటలో మల్లా సురేంద్ర గారి అభిమానులు ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. అలాగే మధ్యాహ్నం అనకాపల్లిలో ఉన్న రెండు అన్నా క్యాంటీన్ వద్ద ఉచితంగా భోజనం పంపిణీ కార్యక్రమం చేశారు. నెయ్యిల వీధి ఎల్లపు శ్రీనివాస్, తాడిబుజ్జి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. అనకాపల్లి జిల్లా తెలుగు యువత నాయకులు మల్లా రాజేష్ ఆధ్వర్యంలో రోడ్డు పక్కన ఉన్న నిరుపేదలకు, అనాథలకు దుప్పట్లు, రగ్గులు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అలాగే అగనంపూడి సురేంద్ర గారి మిత్రులు శ్రీ పైడిమాంబ ఆర్మీ టైగర్స్ ఆధ్వర్యంలో శ్రీ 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 పైడితల్లి అమ్మవారి గుడిలో సురేంద్ర గారి పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే అనకాపల్లి గవరపాలెం గౌరీ పరమేశ్వర పార్కులో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మల్లా సురేంద్ర గారి జన్మదిన సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా జీవీఎంసీ ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు వార్డుల్లో సురేంద్ర అభిమానులు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మల్లా సురేంద్ర అభిమానులు మాట్లాడుతూ, మంచి మనసున్న మారాజు మా మల్లా సురేంద్ర అని, ఆపదలో ఉన్నవారికి ఎవరికైనా సరే సాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి అని కొనియాడారు. ఆ భగవంతుని ఆశీస్సులతో మల్లా సురేంద్ర మరింత ఉన్నత స్థాయికి ఉన్నత స్థాయిలో ఉండాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలు సిరి సంపదలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎనభైవ డివిజన్ టీడీపీ బీఎస్ఎంకే జోగినాయుడు, ప్రముఖ వ్యాపారవేత్త ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, ఎనభై మూడవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ బొద్దపు ప్రసాద్, రాష్ట్ర ఎస్సీసెల్ డైరెక్టర్ సబ్బవరపు గణేష్, రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్స్ బొడ్డేడ శ్రీనివాసరావు, విల్లూరి హరికృష్ణ, భోగలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ, జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, నూకాంబిక దేవస్థానం డైరెక్టర్ పొలిమేర ఆనంద్, సూర్యనారాయణమూర్తి దేవస్థానం చైర్మన్ బొడ్డేడ మురళి, కసింకోట మండలం టీడీపీ ప్రెసిడెంట్ కాయల మురళి, సినీ దర్శకులు Adari Murthy Sai, market committee chairman Pachikora Ramu, Malla Santosh, Chakkala Srinivasarao, Ellapu Srinivasarao, Polimerasetti Chandu, Malla Srinivasarao, Medisetti Nookaraju, Kona Srinivasarao, Dadi Vasu Kumar, Anakapalli మండల తెలుగు మల్లా వెంకట్రావు, ఆకుల నానాజీ, గోల్డ్ వాసు, వేగి కృష్ణ, ఫణీంద్ర భానుచందర్, అకి, జొన్నాడ సురేష్, షేక్ రియాజ్, నంద్యాల గణేష్, వేదుల సూరిప్రభ, అరుణ, భారతి, బీసెట్టి హేమ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మిత్రుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మరి మల్ల సురేంద్ర గారి జన్మదిన పురస్- పురస్- పురస్కరించుకొని మరి ఈరోజు అనేక మంది పేదలకు బ్రెడ్లు, ఫ్రూట్స్, గర్భిణీ స్త్రీలకు మన ఎన్టీఆర్ హాస్పిటల్లో ఇవన్నీ పంపకం చేయడం జరిగింది. అదేవిధంగా ఎనభై రెండు, ఎనభై మూడు అర్బన్ హాస్పిటల్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమం. ఇక్కడ ఫ్యాన్ల డిఫీ అంటే మరి ఆ విషయం సురేంద్ర గారు తెలిసి మరి చెప్పడం జరిగింది. మరి సురేంద్ర మిత్రమండలి ఆధ్వర్యంలో వాళ్ళు కూడా ఫ్యాన్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరుగుతుంది. వాకర్స్ క్లబ్ వారు కూడా మొక్కలు నాటే కార్యక్రమం పార్క్ సెంటర్లో చేయడం జరిగింది. మరి అభిమానులు ఎంతోమంది ఉదయం లేచి జిల్లా నలుమూల గుడికి వెళ్ళి ఆయన పేరు మీద అర్చన చేయించి ఆయన ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భవిష్యత్తులో మరెన్నో పదవులు చేపట్టాలని ప్రార్థన చేస్తూ ప్రజలందరూ ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ప్రజాసేవకులు అయినటువంటి ఈరోజు మన అన్నగారైన మల్ల సురేంద్ర గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు ఉదయం నుండి కూడా అనేక కార్యక్రమాలతో ఈరోజు ఆయన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి దర్శనం చేసుకునే కార్యక్రమం ఉండగా ఈరోజు వాళ్ళ మిత్రమండలిగా ఉన్న మేమందరం కూడా ఉదయం నుండి కూడా అనేక కార్యక్రమాలు తలపెట్టడం జరిగింది. ఉదయం గవర్నమెంట్ హాస్పిటల్లో, ఎన్టీఆర్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు రొట్లు పళ్ళు పంపిణీ అయితే ఏ విధంగా అయితే జరిగిందో, అలాగే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి అనుకు మన ఎనభై మూడో వార్డుకి సంబంధించిన హాస్పిటల్లో ఫ్యాన్లు కానీ మొక్కలు నాటడం కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన అన్నా క్యాంటీన్లో ఈరోజు పేదలకు మూడు పూట్ల కూడా మన అన్నగారు సురేంద్ర అన్నగారి అన్నగారి పేరు పేరుగా ఈరోజు అన్న సందర్భం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు అనేక సందర్భాల్లో ఆయన ఉన్న మిత్రమండలిగా మేము ఎంతో గర్వపడుతున్నాం. ఎందుకంటే అనేక సందర్భాల్లో తెలుగుదేశం పార్టీలో సరే ముందు నుండి ఆది నుండి ఉంటూ అనేక కార్యక్రమాలు చేస్తూ అనేక సందర్భాల్లో మా అందరినీ కలుపుకొని పోతూ పదవి రావడం లేటుగా వచ్చినా సరే ఈరోజు ఆయన ముప్పై సంవత్సరాల తర్వాత ఈరోజు పదవి గుర్తించి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మన ప్రీతమ నాయకులు పీలా గోవింద సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు మొన్న వచ్చిన ఈ పదవికి ఈ సరైన న్యాయం చేస్తున్నారని తెలియజేసుకుంటూ ఈ రోజు ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయమని తెలియజేసుకుంటూ సెలవు.